టేప్ రికార్డర్ మీద మీరు ఒక ధ్వనిని వినిపిస్తే అది ముద్రణ చేసేస్తుంది. అలా మనసు ఏం చేస్తుందంటే రికార్డ్ చేస్తుంది. అది బాగుంటుందంటుంది. అక్కడ మామిడి చెట్టు ఉందే, బోలెడన్ని పళ్ళతో పెద్ద శాఖలతో ఉంటుందే, ఎంత బాగుంటుందో ఆ మామిడి చెట్టు అంటుంది. అంటే చూసిన దాన్ని రికార్డ్ చేస్తుంది. దీన్ని రుచి అంటే కుతూహలం చూడాలని, వాసన చూసిన దాన్ని గుర్తుపెట్టుకోవడం. ఏమంటుందంటే ఇంకోసారి ఇంకో భటుడిని వాడుతుంది. బొబ్బట్టు ఇదేమిటో, బొబ్బట్టు జీవితంలో మొదటిసారి తినడం అన్నది ఒకటి ఉంటుంది కదండి. పుడుతూనే బొబ్బట్టుతో తినేసి పుట్టంగా బొబ్బట్టుట తిను అంటుంది. అంటే అప్పుడు ఏం చేస్తుందంటే నాలుక తింటుంది. తిని అబ్బా ఎంత బాగుందో అంటుంది. ఇంకోటి తిను, ఇంకోటి తిను అన్నారనుకోండి, నాలుగు తిని అబ్బా ఇంకా చాలంట. అంతే మర్చిపోతుందని మీరు అనుకుంటున్నారా? ఒక వారం పోయాక కిందటి సోమవారం బొబ్బట్టు తిన్నామే చేసుకుంటే. ఇది మనసుకి ఇంద్రియానికి ఉన్న సంబంధం అలా ఉంటుంది. ఇంద్రియంతో రుచి చూస్తుంది, వాసనగా దాచుకుంటుంది. మీరు ఎన్ని రుచులు చూపించారో అన్ని వాసనలుగా దాచుకుంటుంది. మళ్ళీ ఇందులో ఏం చేస్తుందో తెలుసా అండి, కొన్ని కొన్నిటిని వదిలేస్తుంది. వదిలిపెట్టి బలవత్తరంగా తన జీవితంలో వ్యామోహంగా ఏదో ఒక దాని మీదకి వెళ్ళి నిలబడిపోతుంది. అది పైకి చెప్పడు కానీ లోపల ఉండిపోతుంది ఆ కోరిక, ఏదో ఒక దాని మీద నిలబడిపోతుంది. ఇది నిలబడిపోతే ఏమవుతుందంటే లలితా సహస్రనామ స్తోత్రంలో దీని మీదే భాస్కర్ రాయల వారు వ్యాఖ్యానం చేశారు, పునర్జన్మ అందుకు వస్తుంది. మనసు వెళ్ళి చిట్ట మనసు ఊపిరి మీద నిలబడుతుంది. అంటే వాయువు మీదే మనసు ఉంటుంది. ఊపిరి ఆఖరి ఊపిరి తీసేటప్పుడు మనసు బలంగా దేన్ని కోరిందో దాన్ని ఆలోచిస్తుంది. దేన్ని కోరుతూ వదిలిపెట్టాడో దానిలోకి ఈశ్వరుడు ప్రవేశపెడతాడు. అంటే నేను మీకు ఒక ఉదాహరణ చెప్పాలంటే, నేను చాలా సంపాదించి రహస్యంగా దాచేశాను అనుకోండి, మా ఇంట్లో బాత్రూమ్ గోడల్లో అక్కడ పెడుతుంటారని చదువుతూ ఉంటాం కదా, అలా ఏదో దాచేశాను అనుకోండి, అయ్యో అదంతా ఏమైపోతుందో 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 అంటూ వెళ్ళిపోయాను అనుకోండి. ఈశ్వరుడు ఏం చేస్తాడంటే పునర్జన్మయందు ఆయన ఏ విధమైన పూచి పెట్టుకోడు. మీరు బాగా జ్ఞాపకం పెట్టుకోవాల్సిన విషయం ఒకటి ఉంటుంది. సనాతన ధర్మమునందు పునర్జన్మ సిద్ధాంతాన్ని అంగీకరిస్తాం. మళ్ళీ పుడతాము అని అంగీకరిస్తే సనాతన ధర్మంలో ఉన్నట్లు గుర్తు. ఈ సిద్ధాంతాన్ని అంగీకరించామని గుర్తు ఏమిటంటే బొట్టు పెట్టుకుంటాం. బొట్టు పెట్టుకుంటే మేము పునర్జన్మ సిద్ధాంతాన్ని అంగీకరిస్తున్నాం. పునర్జన్మ సిద్ధాంతాన్ని అంగీకరించావు కాబట్టి నీ మనసుని నిగ్రహించి పాపపుణ్యముల యందు జాగ్రత్తగా ఉండాలి. నువ్వు చేసింది అనుభవించవలసిందే, ఎవడో దాన్ని తీసేస్తాడని సనాతన ధర్మంలో చెప్పరు.
కాబట్టి బొట్టు పెట్టుకుంటారు. కాబట్టి ప్రవర్తన మీద ప్రభావం ఉంటుంది బొట్టు పెట్టుకుంటే. నేను జాగ్రత్తగా ఉండాలి నా ప్రవర్తన అన్న నియంత్రణ ఉంటుంది దాని మీద. ఇప్పుడు ఏమవుతుంది, మీరు చేసినటువంటి పనులు ఏ ఉన్నాయో వాటిని దృష్టిలో పెట్టుకుని ఊపిరి విడిచిపెట్టినప్పుడు పునర్జన్మ వచ్చేస్తుంది. ఈశ్వరుడు తన మీద ఏం పెట్టుకోడు. ఆఖరణ ఇది కోరావా లేదా? కోరాను. వెళ్ళు అందులోకి. ఐశ్వర్యం గురించి కదా బెంగెట్టుకున్నావు, నీ డబ్బుల గురించి కదా తాపత్రయపడ్డావు. డబ్బులు ఎక్కడున్నాయి? బాత్రూమ్ గోడలో వదిలిపెట్టావు. ఆ డబ్బు ఏమైపోతుందని కదా బెంగ పెట్టుకున్నావు. బాత్రూమ్ గోడ ఇటకల మధ్యలో ఉన్న చిన్న జాగాలో పడుకుని అక్కడికి ఎవరైనా వస్తే నీ డబ్బు పాడు చేస్తారేమో అని బెంగ కాబట్టి వాళ్ళని కుట్టేటటువంటి జీవిగా పుట్టు. ఓ తేలో జెర్రో అయి గోడలో పడుకుంటాడు. ఇప్పుడు ఇది ఎప్పుడు పో నేను ఉత్తినే చెప్పాను అనుకుంటున్నారా? నేను మార్కండేయ పురాణంలోంచి చూపిస్తున్నాను ఈ ఉదాహరణ. ఇప్పుడు చెప్పు చేత చచ్చిపోతాడు. కొడుకు ఏం చేస్తాడంటే ఎప్పుడో బాత్రూంలో కడతాడు. వీడికి తాపత్రయం, వాడేదో తీస్తుంటే వీడు ఏమైనా చేసి డబ్బంతా పాడు చేసేస్తాడేమో అని బయటకు వస్తాడు. వాడేం చేస్తాడు, చెప్పట్రాని కొడతాడు. కొడితే ఆ విషం విరిగిపోయి ఆఖరికి ఇలా చచ్చానని అప్పుడు ఏదో ఏడుస్తాడు. ఏడిస్తే అప్పుడు మళ్ళీ ఆఖరి ఆలోచన ఏముంటుందో అందులో పోతాడు. ఇది మళ్ళీ మనుష్య జన్మలోకి రావాలంటే కొన్ని కోట్ల జన్మలు తిరగాల. అలాగా స్వేచ్ఛామరణం ఉండదు. వచ్చిన బాధ వల వేసి, ఉచ్చు వేసి, కర్రల పెట్టి కొట్టి, శూలాలతో పొడిచి, ఈటెలు పెట్టి, బాణములు పెట్టి పొడిచి చంపేస్తారు. లేకపోతే ఇంకొక మృగం దీన్ని తరిమి పట్టుకు తినేస్తుంది. ఒక్క మనుష్యుడు మాత్రం స్వేచ్ఛగా ఊపిరి విడిచిపెట్టగలడు. మనసుని నిగ్రహించకపోతే, వాసనాబలం పెరిగిపోతే దానివల్ల పునర్జన్మ అంత ప్రమాదకరంగా వెళ్ళిపోతుంది. ఈ శరీరంలోంచి ఊపిరి వెళ్ళిపోగానే దీనితో ఉన్న అనుబంధాలన్నీ స్వస్తి. చాలా ఐశ్వర్యవంతుణ్ణి ఈ శరీరంతో, ఇందులోంచి బయటికి వెళ్ళానా ఆఖరి ఊపిరిని బట్టి వెళ్ళిపోతాను, అంతేకాని ఈ ఐశ్వర్యంతో ఇంకా నేను అనుభవించేది ఏమీ ఉండదు. వారసులు పనిచేసుకుంటారు. లోపల నా మనసుని ఎంత సంస్కరించానో దాన్ని బట్టి నా ఉన్నతి. నాకెప్పుడు శాస్త్రం మీద, ఈశ్వరుడి మీద, రామాయణ భారత భాగవతాల మీద నా ఆలోచనలు అనుకోండి, నా ఆఖరి ఊపిరి దాని మీదే నిలబడుతుంది. అందుకని భగవన్నామం అలవాటు చేసుకో, అలవాటు చేసుకో, అలవాటు చేసుకో అని అందుకంటారు. అప్పుడు కూడా నామమే వచ్చిందనుకోండి, ఒక పండితుడు కడుపున పుట్టి తరించేటట్టుగా వెళ్ళిపోతాడు. కాబట్టి ఇంద్రియములను మీరు విడిచిపెడితే అవి విషయముల వెంట పరిగెడతాయి. పరిగెడితే మీకేమిటి కష్టం కోటేశ్వరారు అంటారేమో, నేను చెప్పింది ఇదే. అవి రుచిని చూపిస్తాయి. ఆ రుచిని మనసు వాసనగా పట్టుకుంటుంది. ఈ వాసనా బలం ఏం చేస్తుందంటే దేని మీద తీవ్రంగా ఉండిపోయిందో దాని మీదకే వెడుతుంది. అందుకే మీరు చూడండి, దుర్వ్యసనములకు అలవాటు పడిన వారిని చూసి హేళన చెయ్యవద్దు అని చెప్తారు శాస్త్రంలో. ఎందుకో తెలుసా అండి? వాసనాబలం. ఆయన గత జన్మలో దానికి అలవాటు పడిపోయాడు. సాయంకాలం అయ్యేటప్పటికీ మద్యం తాగే అలవాటు విపరీతంగా పెంచుకున్నాడు. అది క్రమంగా తన జీవితంలో రాత్రింబవళ్ళు తాగే అలవాటుకు వచ్చాడు. ఆఖరికి దాన్ని కలవరిస్తూ అది తాగి చచ్చిపోయాడు. దాని మీదే వ్యామోహంతో పోయాడు. ఇప్పుడు పుట్టి కూడా గుణనిధిలా మళ్ళీ వ్యామోహం అంతా దాని మీదకే లాగేస్తుంటుంది. అదేంటండి ఈయన ఎలా తయారయ్యాడండి ఇలాగా అంటే వాసనాబలం. అది జన్మ జన్మల వెంట తరుగుతుంది. అలా తరమకుండా మీరు మీ మనసుని భద్రం చెయ్యవలసిన అవసరం చాలా చాలా ఉంటుంది. బయటవేముందండి, అందరూ పట్టుకెళ్ళిపోతారు. కింవానేన ధనేన వాజికరిభి ప్రాప్తేన రాజ్యేన కిం కిం వా పుత్ర కళత్ర మిత్ర పశుభిర్దేహేన గేహేన కిం జ్ఞాతైతక్షణభంగురం సపతితో చార్యం మనోదూరత స్వాత్మార్థం గురువాక్యతో భజ భజ శ్రీపార్వతీ వల్లభం అంటారు శంకరాచార్యులు వారు. అన్నీ వెళ్ళిపోయేవే. రాజ్యాలు గీజ్యాలు సంపదలు ఐశ్వర్యాలు, తెచ్చుకున్న కార్లు గుర్రాలు కొడుకులు కూతుళ్ళు అల్లుళ్ళు, ఆఖరికి కాయము వీడి జీవుడతి కంపిత చిత్తత నీగుచుండవో నాయనయంచు ఏడ్చు నిజ నందన నందినులైన కాని కందోగిని భస్మముల్ తొలుత దుఃఖమహంబుని సొచ్చు పత్నియున్ కాయము వీడి రారు కద చేసిన కర్మము పుణ్యము తప్ప శంకర. ఏమొస్తుంది? ఏమి రాదు, ఎవరు రారు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క చోట ఆగిపోతారు. మీరు చేసింది ఏదో మీ వెంట వచ్చేస్తుంది. కాబట్టి శంకరాచార్యులు వారు అంటున్నారు, వారి రేపాడైపోతున్నాడు రా వీడు, మనుష్య జన్మ ఎత్తి రుచి వాసనకి లొంగిపోతున్నాడు, అనేకమైన రుచుల వైపు వదిలిపెట్టేస్తున్నాడు ఇంద్రియాల్ని. ఈ వెళ్ళి రుచులు చూస్తున్నాయి, వాసన కింద మనసు పట్టుకుంటోంది. ఎలా వీడిని రక్షించడం? శమయ విషయ మృగతృష్ణాం అన్నారు. ఈశ్వరా నాకేమిస్తావో తెలుసా? ఈ విషయముల వెంట పరిగెత్తకుండా నన్ను కాపాడు. ఆయన ఎంత పెద్ద ఆ ఉపమానం తీసుకొచ్చి వేసేశారంటే.